రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలంలోని సుమారు పదకొండు గ్రామాలకు గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతన గ్రామ పంచాయతీ నిర్మించుకోవాలనే ఉద్దేశంతో నిధులు మంజూరు చేయడం జరిగింది. మండల కేంద్రం బోయిన్పల్లితో పాటు రత్నంపేట, జగ్గారావుపల్లి, మర్లపేట, వెంకట్రావుపల్లి, మల్కాపూర్, కొత్తపేట, బాన్వాడ, రామన్నపేట, దుండ్రపల్లి, మల్లాపురం తదితర గ్రామాలకు నూతన గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయించిన సందర్భంగా గత ప్రభుత్వం జరిగిపోయి నూతన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా మరి ఆ నిధులు ఇప్పటి వరకు విడుదల చేసి నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయకపోవడం మండలంలో ఇప్పుడున్న గ్రామాల పంచాయతీ అక్కడున్న గ్రామాల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఆ గ్రామ పంచాయతీలో కనీసం ఐదుగురు కూడా కూర్చునే పరిస్థితి లేకుండా పోయింది. ఆ గ్రామాల ప్రజలు నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా మండల సిపిఎం పార్టీ పక్షాన యుద్ధ ప్రాతిపదికన ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవనీయులు చొప్పదండి ఎమ్మెల్యే దృష్టీకరించి సాధ్యమైనంత త్వరలో నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయాలని మండల సిపిఎం పార్టీ శాఖ తరపున డిమాండ్ చేయడం జరుగుతుందని ప్రభుత్వాన్ని ఈ కార్యక్రమంలో పేర్కొన్నారు. ఇక ఈ కార్యక్రమంలో మండల సిపిఎం పార్టీ కన్వీనర్ గురజాల శ్రీధర్ మరియు రత్నంపేట గ్రామస్తులు గొండా కిసాన్, కుంభం రాజయ్య, రాఘల కనకయ్య, నూనె నర్సయ్య, గంటా మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
నూతన గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. నూతన గ్రామ పంచాయతీలను నిర్మించాలి, నిర్మించాలి. నూతన గ్రామ పంచాయతీలను నిర్మించాలి, నిర్మించాలి. ఈ బోయిన్పల్లి మండలంలో ఉన్న ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామ పంచాయతీ పరిస్థితి మీరు ఒకసారి ఇక్కడ చూడండి. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి శిథిలమై ఖరాబైన స్థితిలోకి వచ్చింది. మరి గ్రామ పంచాయతీల పరిస్థితి చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క రత్నంపేట అనేది కాకుండా మండలం లోపట మర్లపేట, బోయిన్పల్లి, జగ్గరావుపల్లి, రత్నంపేట తదితర గ్రామాలకు సంబంధించి గ్రామ పంచాయతీలకు వస్తే కనీసం నలుగురు ఊకుంటే సౌకర్యం కూడా లేకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. మరి గత ప్రభుత్వం బంగారు తెలంగాణ అని చెప్పుకుంటా బంగారు తెలంగాణ లోపట మభ్య పెట్టుకుంటా వచ్చింది తప్ప కానీ మరి గ్రామ పంచాయతీలు కొత్త నిర్మించడంలో పూర్తిగా విఫలమైనారు. గత ప్రభుత్వంలో గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఈ ప్రాంత వాసులైనటువంటి మాజీ జడ్పీటీసీ కత్తెరపాక కొండయ్య గారు ఈ మండలంలో కూడా కొన్ని గ్రామ పంచాయతీలకు నూతన భవన నిర్మాణాలకు నిధులు వచ్చినాయని చెప్పి పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఆ నిధులు ఎక్కడ పోయినాయి అనేది మాత్రం అంతు చిక్కడం లేదు. మరి ఆ ప్రభుత్వం పోయి ఇప్పుడు ఈ నూతన రాష్ట్ర నూతన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కావస్తున్నా కూడా మరి గ్రామ పంచాయతీ నూతన గ్రామ పంచాయతీల మీద దృష్టి పెట్టకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే గ్రామ పంచాయతీలో ఏదైనా సమస్య చెప్పుకుందామన్నా, ఏదైనా మీటింగ్ పెట్టుకుందామన్నా, సభ పెట్టుకుందామన్నా కనీసం నలుగురు కూడా కూర్చునే పరిస్థితి లేదు. ఈ బోయిన్పల్లి మండలంలో కొన్ని గ్రామ పంచాయతీలు చూసుకుంటే ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన ఆ మంజూరు చేసిన నిధులు ఎక్కడ పోయినాయి అనేది కూడా విచారణ చేపట్టాలి. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు మేడిపల్లి సత్యం గారు మరి జిల్లా కలెక్టర్ గారు నూతన గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయించి మరి నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయవలసిందిగా ఈ సందర్భంగా మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వానికి మరియు గౌరవనీయులు చొప్పదండి ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. జిందా.